ఈ మధ్య సినిమా వాళ్ళు కూడా బాగా తెలివి మీరారు. సినిమా టాక్ ఎలా ఉన్నప్పటికీ మా సినిమా హిట్ అని సెలబ్రేషన్ చేసుకోవడం ఫిల్మ్ మేకర్స్ కు పరిపాటిగా మారింది. తాజాగా కొన్ని సినిమా విషయాల్లో సరిగ్గా ఇలాగనే జరిగింది. సినిమాకు వచ్చిన టాక్ వాళ్ళ ప్రకటించిన కలెక్షన్స్ ఎక్కడా సంబంధం లేదనే ప్రచారం జరుగుతుంది. నేచురల్ స్టార్ నాని నటించి నిర్మించి హిట్ త్రీ హిట్ సీక్వెల్ భాగంలో హిట్ త్రీ తెరకెక్కింది. గతంలో వచ్చిన రెండు పార్ట్లు సూపర్ హిట్ కావడంతో హిట్ త్రీ పై భారీ అంచనా ఏర్పడ్డాయి. దీనికి తగ్గట్టే ఆ సినిమాకి ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా బాగానే జరిగింది. సినిమా హిట్ అని ఫిల్మ్ మేకర్ సెలబ్రేషన్ చేసుకున్నారు. అయితే వాస్తవానికి హిట్ త్రీ సినిమా కొన్ని చోట్ల నష్టాలను మిగిల్చినట్టు తెలుస్తుంది. అలాగే కుబేర్ కూడా కొన్ని జిల్లాల్లో డిస్ట్రిబ్యూటర్లకు వర్కౌట్ అవటం లేదు. కన్నప్ప విషయానికి అయితే చెప్పక్కర్లేదు, మొత్తం వాష్ అవుట్. పెట్టిన పెట్టుబడి కూడా ఈ సినిమా తీసుకురాలేకపోయిందని డిస్ట్రిబ్యూటర్లు వాపోతున్నారు. తాజాగా ఓ డిస్ట్రిబ్యూటర్ ఒక ప్రముఖ మీడియా ఛానల్ ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ హిట్ త్రీ సినిమా వల్ల తాము యాభై లక్షలు నష్టపోయామని తెలిపారు. కానీ ఈ విషయాలు ఎవరికీ తెలియదని, ఎవరు పట్టించుకోరని ఆయన తెలిపారు. నిర్మాతలు సేఫ్ అవుతున్నారని, డిస్ట్రిబ్యూటర్లు నష్టపోతున్నారని సదరు డిస్ట్రిబ్యూటర్ ఈ ఇంటర్వ్యూ సాక్షిగా చెప్పుకొచ్చారు. దీంతో హిట్ త్రీ బాక్సాఫీస్ వద్ద పెద్దగా విజయం సాధించలేదని నెటిజన్లు చర్చించుకుంటున్నారు.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్.